కామ్రేడ్ మద్దికాయల ఓంకార్ స్థాపించిన పార్టీ నియమ నిబంధనకు తూట్లు పొడిచి బహిష్కరణకు గురైన వ్యక్తులు కామ్రేడ్ ఓంకార్ పేరు కానీ ఎంసీపీఐయు పేరు కానీ ఉపయోగించుకునే నైతిక హక్కు లేదని ఎంసీపీఐ you రాష్ట్ర కార్యదర్శి గాదగోని రవి మండిపడ్డారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కామ్రేడ్ మద్దికాయల ఓంకార్ స్థాపించిన ఎంసీపీఐయులో పనిచేస్తూ పార్టీ ఆచరణకు విరుద్ధంగా పనిచేసిన మోర్తల చంద్రరావు, సింగతి సాంబయ్య లాంటి వ్యక్తులు పార్టీ నుండి బహిష్కరణకు గురై సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ మళ్లీ వాళ్ల జీవనోపాధి ఉనికి కోసం ఓంకార్ గారి పేరు ఉచ్చరిస్తూ కల్లబొల్లి మాటలు చెబుతూ ప్రజల్లోకి రావాలని ప్రయత్నిస్తున్నారని, అలాంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని పిలుపునిచ్చారు. ఇప్పటికే మోర్తల చంద్రరావుపై కలెక్టర్ చర్యలు చేపట్టాలని గాదగోని రవి డిమాండ్ చేశారు.
భారత మార్క్సిస్ట్ కమ్యూనిస్ట్ పార్టీని భారత మార్క్సిస్ట్ కమ్యూనిస్ట్ పార్టీ ఐక్యగా పెట్టినటువంటి బ్రాకెట్లో ఐక్యాన్ని పెట్టినటువంటి ఉద్దేశం చీలినటువంటి కమ్యూనిస్టులందరినీ యూనిట్ చేయాలనేటువంటి ఒక ప్రధాన లక్ష్యం తప్ప మా యొక్క పేరు, మా యొక్క ఆచరణ అంతా కూడా రక్త తర్పణతోటి ఏర్పాటు చేసుకున్నటువంటి పార్టీ ఎంసీపీఐ పార్టీ. అనేక మంది కార్యకర్తలను బలిచ్చుకొని ఆ పేరుతోటి నిలబెట్టుకున్నటువంటి ఇక్కడ దాని వారసులం మేము. ఎంసీపీఐ పార్టీగా ఈ దేశంలో 15 రాష్ట్రాలలో నిర్మాణం కలిగి, తెలంగాణ రాష్ట్రంలో 25 జిల్లాల్లో నిర్మాణం కలిగి, హైదరాబాదులో ఒక రాష్ట్ర కార్యాలయాన్ని నిర్మాణం చేసుకొని అనునిత్యం కమ్యూనిస్టు పార్టీలన్నిటిని కూడా ఓంకార్ భవన్ కేంద్రంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి పార్టీ ఎంసీపీఐ, ఎంసీపీఐయుగా మేము. కానీ ఈ మధ్య కాలంలో 2013లో కామ్రేడ్ ఓంకార్ గారి పేరు చెప్పి స్తూప నిర్మాణం అని చేసి కోట్ల రూపాయల అవినీతి కుంభకోణాలకు పాల్పడుతున్నటువంటి దశలో మోర్తాల చంద్రరావు అనేటువంటి వ్యక్తి మీద వచ్చినటువంటి ఆరోపణలకు వివరణ కోరితే వివరణ ఇవ్వకపోగా పార్టీ యొక్క క్రమశిక్షణను ధిక్కరించినటువంటి నేపథ్యంలో ఈ జిల్లా పార్టీ, జిల్లా ప్రజలు చంద్రరావును బహిష్కరించడం అనేది జరిగింది. అప్పటి నుంచి చంద్రరావు నేను రైతు సంఘం అనే పేరుతో పనిచేస్తూ రైతులకు సేవ చేస్తాననే పేరుతోటి అనేక మంది శ్రేయోభిలాషుల యొక్క సహకారంతో రైతు భవన్ అనేది అబ్బనికుంటలో నిర్మాణం చేశాడు. అలాంటి చంద్రరావు నిన్న జిల్లా కలెక్టర్ గారిని కలిసి కాళోజీ కళాక్షేత్రం పక్కకు ఓంకార్ గారి పేరుతో స్థలం కేటాయించాలి, ఓంకార్ గారి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి, మేము ఎంసీపీఐ రాష్ట్ర నాయకులుగా డిమాండ్ చేస్తున్నామని చెప్పి మెమోరాండం ఇచ్చాడు. అసలు చంద్రరావు గారు నిజంగా ఓంకార్ గారి ఆశయాలకే కట్టుబడి ఉన్నట్లయితే ఓంకార్ గారు చేసినటువంటి బలిదానం, ఓంకార్ గారిని నమ్ముకొని బలిదానం చేసినటువంటి కార్యకర్తల యొక్క త్యాగాలకు నువ్వు కట్టుబడి ఉండాలి. కానీ పార్టీ క్రమశిక్షణను ఉల్లంఘించి వ్యక్తిగత ప్రాపకం కోసం, వ్యక్తిగత ఆస్తులను కూడబెట్టుకోవడం కోసం నువ్వు పార్టీ కార్యకర్తలు శ్రేయోభిలాషులు ఇచ్చినటువంటి సూచనలను కూడా ధిక్కరించి బయటికి వెళ్ళినటువంటి నువ్వు మళ్ళా ఓంకార్ గారి పేరు ఎత్తేటువంటి అర్హత నీకుందా? ఓంకార్ గారు ఎంబడి ఉండబడినటువంటి కార్యకర్తలు మీరు ఎంసీపీఐలో ఉండకండి, ఎంసీపీఐ పార్టీకి రాజీనామా చేయండి, ఎంసీపీఐ అంటే మిమ్మల్ని చంపుతామనంటే చంపితే చంపుకోండి అని చెప్పి ఛాతినిచ్చి మరి గోడకు నిలబడితే కాల్చి చంపినటువంటి గటిక వీరస్వామి, కుమ్మరికుంట్ల గణపతి, అలాగే మర్రి వెంకటయ్య, బానోతు కీమానాయకు, వేల్పుల సత్యం, ఇలాంటి ఒక 56 మంది అమరవీరులు ఎంసీపీఐ ఏర్పడిన తర్వాత ఎంసీపీఐ జెండాల మరణం పొందారు. మరి అలాంటి ఎంసీపీఐ పార్టీని ఇవాళ నువ్వు ఓంకార్ గారిని అవహేళన చేస్తూ ప్రజల్లో ఒక పలచదనం చేసే పద్ధతుల్లో అసలు నీ వ్యక్తిగత జీవితం కరెక్ట్ లేదు, నీ యొక్క పద్ధతి కరెక్ట్ లేదు, మార్కెట్లో నీ యొక్క విలువలు లేవు. అలాంటి విలువలు దిగజారినటువంటి నువ్వు త్యాగధనుడైనటువంటి ఓంకార్ గారి పేరెత్తడం కానీ, ఓంకార్ గారు నిర్మాణం చేసినటువంటి ఎంసీపీఐ పార్టీ పేరెత్తడం కానీ ఒక రకమైనటువంటి చట్టబద్ధం కాదు అనేది ఎంసీపీఐ పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ వరంగల్ జిల్లా కమిటీ వైపు నుంచి తీవ్రంగా హెచ్చరిక చేస్తూ ఉన్నాం. మీడియా సమావేశం ద్వారా మేము జిల్లా కలెక్టర్ గారికి, రాష్ట్ర ఎన్నికల యంత్రాంగంలో ఈ జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ కాబట్టి కలెక్టర్ గారికి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీకు గత సంవత్సరమే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మిమ్మల్ని కలిసి మేము దరఖాస్తు పెట్టాం. చందారావు కానీ, ఇక్కడ ఉండబడినటువంటి సింగ సాంబయ్య కానీ, పానగ నర్సయ్య కానీ ఉమ్మడి వరంగల్ జిల్లాలో వాళ్ళు ఎంసీపీఐ పార్టీతో సంబంధాలు లేవు. అలాంటి వ్యక్తులు ఎంసీపీఐ పేరుతో కార్యక్రమాలు చేస్తే ఎన్నికల నిబంధన వాళ్ళ మేరకు వాళ్ళ మీద ఎన్నికల నిబంధనలను ఉపయోగించి క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పి మీకు దరఖాస్తు పెట్టి ఉంచాం. మరి మీరు స్పందించడం లేదు. ఇది కనుక స్పందించకపోతే ఎన్నికల ప్రవర్తన నియమావళిని మీ అధికారులే ధిక్కరించినట్టుగా కూడా మేము మీడియా ద్వారా మీకు గుర్తు చేయడం అనేది జరుగుతూ ఉంది.